honda QC ఒకటి ఎనభై కిలోమీటర్ల మైలేజ్తో హోండా ఎలక్ట్రిక్ స్కూటర్. ధర కూడా తక్కువే. ప్రస్తుతం మార్కెట్లో ఎలక్ట్రిక్ స్కూటర్ల హవా నడుస్తోంది. ప్రముఖ టూ వీలర్ కంపెనీలన్నీ విద్యుత్ ఆధారిత వెహికిల్స్ను లాంచ్ చేస్తున్నాయి. ఇందులో భాగంగానే తాజాగా ప్రముఖ టూ వీలర్ సంస్థ హోండా మార్కెట్లోకి క్యూసీ పేరుతో కొత్త స్కూటర్ను లాంచ్ చేసింది. తక్కువ ధరలో ఎక్కువ దూరం వెళ్లే ఈవీ స్కూటర్ హోండా క్యూసీ ఒకటి. ప్రముఖ టూ వీలర్ తయారీ సంస్థ హోండా మార్కెట్లోకి కొత్త ఎలక్ట్రిక్ స్కూటీ లాంచ్ చేసింది. స్టైలిష్ లుక్, పవర్ఫుల్ ఇంజన్తో ఈ స్కూటర్ను తీసుకొచ్చారు. తక్కువ ధరలో అధునాతన ఫీచర్లతో ఈ స్కూటీని లాంచ్ చేశారు. హోండా క్యూసీ స్కూటర్లో ఎలాంటి ఫీచర్లు ఉండనున్నాయి, ధర ఎంత లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. హోండా క్యూసీ ఒకటి ధర. ఈ ఎలక్ట్రిక్ స్కూటీ ధర విషయానికొస్తే రూపాయలు తొంభై వేలు ఎక్స్ షోరూమ్ ప్రైస్గా ఉంది. అయితే ఆన్ రోడ్ ధర విషయానికొస్తే రూపాయలు లక్షలోపు లభిస్తాయి. ఇది మీ ప్రాంతాన్ని బట్టి మారుతుంది. మొత్తం మీద తక్కువ ధరలో మంచి ఫీచర్లతో స్కూటీ కోరుకునేవారికి ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. హోండా క్యూసీ ఒకటి ఫీచర్లు. ఫీచర్ల విషయానికొస్తే హోండా క్యూసీ ఎలక్ట్రిక్ స్కూటర్లో ఒకటి పాయింట్ ఒకటి ఐదు కెడబ్ల్యూహెచ్ బ్యాటరీని అందించారు. ఎక్కువ మైలేజ్ కోరుకునే వారికి ఈ స్కూటీ బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఏకంగా ఎనభై కిలోమీటర్లు నాన్ స్టాప్గా దూసుకుపోతుంది. హోండా క్యూసీ ఒకటి మరిన్ని ఫీచర్లు. హోండా క్యూసీ ఒకటి మంచి బ్యాటరీ రేంజ్తో పాటు చాలా గొప్ప ఫీచర్లను అందించారు. ఈ స్కూటీలో అలాయ్ వీల్స్ను అందించారు. ఇరవై ఆరు లీటర్ల బూట్ స్పేస్, ఎక్కువ స్థలం లభిస్తుంది. Digital console, speed, battery levels చూపిస్తుంది. Drum brake, safety braking system, U S B charging port, mobile charging చేసుకోవచ్చు. లెడ్ లైట్లు రాత్రుళ్ళు క్లియర్ విజన్ అందిస్తుంది. తక్కువ ధరలో మంచి బ్రాండ్ స్కూటర్ను కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్గా చెప్పొచ్చు. ఓలా వంటి ఎలక్ట్రిక్ స్కూటర్ ధరలు రూపాయలు లక్షకి పైగా అందుబాటులో ఉన్న తరుణంలో హోండా వంటి కంపెనీ నుంచి ఈ ధరకు స్కూటీ లభించడం విశేషంగానే చెప్పొచ్చు.